వెన్నెల కిరణం పడి కలువ విచ్చుకుంటుంది. బలవంతంగా మనం దాన్ని తీసి అమ్మవారి పైన వేసి దాని రెక్కలన్నీ తీస్తూ ఉంటాం. అలా చేయకూడదు. అమ్మవారు సాక్షాత్ అందులో ఉంటుంది. మొగ్గలు తెంపుక రాకూడదు. కలువ రెక్కలు వేసినా మంచిదే, కానీ రెక్కలు మొత్తం విచ్చుకున్న పువ్వులు, కలువ పువ్వు పైన చందమామ వెన్నెల పడ్డప్పుడు కలువ పువ్వు విచ్చుకుంటుంది. ఆ మొత్తం విచ్చుకున్న పువ్వునే తీసుకురావాలి. మొగ్గలు తీసుకొచ్చి మొగ్గల్ని దాన్ని అంటే ఇప్పుడు చిన్న పిల్లల్ని మనం ఇబ్బంది పెడితే ఎట్లుంటుంది, ఆ మొగ్గ కూడా అలాగే బాధపడుతుంది. కాబట్టి మొగ్గలను తెంపకండి, విచ్చుకున్న పువ్వులను తీసుకోండి అమ్మవారికి. ఇంకా చెట్టు సమర్పించినా ఏం కాదు, ఒక నీళ్ళ కుండీలో మరి తామర పుష్పములను పెంచి అవి అమ్మవారికి నీకు నైవేద్యం అని, అమ్మ నీకు ఇదిగో ఇస్తున్నానన్నా కూడా అమ్మ యాదేవి సర్వభూతేషు సూక్ష్మరూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యే నమో నమః. ఆమెకి గుంజుకోవాలని ఉంటుందా? అబ్బా ఎంత బాగుంది అని చూస్తూ సంతోషిస్తుంది. తెంపుకోవడానికి కూడా ఇష్టపడదు ఆమె. చూస్తూ ఆ యొక్క సువాసనలను పీల్చుకొని తను ఆనందపడుతుంది, ఎంజాయ్ చేస్తుంది. అంటే ఇంత చక్కని వాసన వస్తుంది అని అంటూ, అంతేగాని తెంపుకోదు తను. తలలో ముడుచుకోవాలని కూడా అనుకోదు. మీరంతా అబద్ధాలు చెప్పకండి దయచేసి.